Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. Andhra Pradesh రాష్ట్ర ప్రజలకే కాదు, భారతదేశ ప్రజలకు కూడా చేయబోయేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మనం ఈ గుడులు కట్టుకోవడాలు లేదా ఉన్న గుడులకు వెళ్ళడాలు ఇవన్నీ చేయక్కర్లేకుండా, తీర్థయాత్రలకు కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా, అంటే ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం ఒక 20-30 ఏళ్ల కాలానికి తీసుకుంటే అనేక సందర్శనలు చేస్తూ ఉంటారు. దాదాపు కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అనేది లేకుండా సింపుల్ గా హైదరాబాద్ నుంచో, బెంగళూరు నుంచో, చెన్నై నుంచో ఒక మంచి వెడ్డింగ్ ప్లానర్ ని, ఒక సెట్టింగ్లు వేసే వాళ్ళని తీసుకొచ్చి ఇంటి దగ్గరే మనకి కావాల్సినటువంటి విధంగా సెట్టింగ్లు వేసుకుంటే హ్యాపీగా, చాలా హ్యాపీగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళినటువంటి అనుభూతి, ఆ సాంప్రదాయం అన్ని కూడా మనం చేయొచ్చు. ఏంటి సర్కాస్టిక్ గా మాట్లాడుతున్నాడు పవన్ అనుకుంటున్నారా? నాకు నిజంగానే చాలా సర్కాజంగానే ఉంది, అలాగే మాట్లాడాలనిపిస్తుంది. ఎవరి గురించి అని అడగచ్చు. గౌరవ మాననీయ ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, వారి మతం గురించి నేను మాట్లాడను, వారి సాంప్రదాయాల గురించి మాట్లాడను, కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని మతాల్ని, అన్ని సాంప్రదాయాల్ని గౌరవించాల్సినటువంటి పని ఆయనకుంది. కానీ అదేంటో తెలియదు, కేవలం హిందూ ధర్మం దగ్గరకు వచ్చేసరికి మాత్రమే ఆయనకి చిన్న చూపు లేదంటే ఇష్టారీతం చేసుకోవాల్సినటువంటి అవసరం తెలియదు. ఇందులో అనేక రకాల కోణాలు మనం చెప్పుకోవచ్చు. ముందుగా ఈ వీడియోను ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అనేది.
జనం మేలు జగతికెరికే మంచి పనులు చేస్తా అంటే పాయిదైతే ఓర్వలేని ఫాల్తు పార్టీలన్నీ కలిసి సిగ్గు ఎగ్గు లేకుండా సిచ్చు పెట్ట చూస్తాన్రు. ఛే! ఇక హఠాన్సు విపక్ష కంపు ఈడ దిగింది జగనన్న గుంపు.
పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే అతడే అతడే.
చూసారుగా, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి సంబరాలు ప్రభుత్వం లాంఛనంగా అధికారిక కార్యక్రమంగా ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాలు. నార్మల్గా అయితే ముఖ్యమంత్రి హోదాలో పక్కనే ఉన్నారు కాబట్టి విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్ళి అక్కడ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని అమ్మవారికి మొక్కులు రావచ్చు, కానుకలు ఇచ్చి రావచ్చు, ప్రజలకు సందేశం ఇవ్వచ్చు. దానికి పెద్ద అయితే ఖర్చే ఉంది, కాన్వాయ్ తోటి వెళ్ళడం రావడం, పెట్రోల్ ఖర్చు, సెక్యూరిటీకి ఉన్నటువంటిది కేవలం ఒక 4-5 లక్షలు అయిపోతుంది అరేంజ్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సాంప్రదాయాన్ని నేనే ఉద్ధరిస్తున్నాను, నేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దిక్సూచిగా ఇగో ఇది సాంప్రదాయం అంటే చేస్తున్నాను, ఇప్పటి నుంచి కాదు, ఉగాది నుంచి కూడా తీసుకుంటే ప్రతిసారి ఒక భారీ సినిమా సెట్టింగ్ లాగా ఒక ఆలయ సెట్టింగ్, తిరుమల సెట్టింగే వేసి అక్కడ కూర్చొని అక్కడ కూడా ఏమన్నా సంక్రాంతి శోభ అంటే ఏమిటి, సంక్రాంతి పండుగ అంటే ఏమిటి, కొన్ని దాని గురించి ఏమన్నా చెప్పారా అంటే అది కూడా లేదు. ఆ దౌర్భాగ్యాన్ని కూడా చూడండి, చూసి తరించండి ఇక్కడ ఈ వీడియోలో.
మన పరిస్థితి ఏమిటి అని అంటే 80% పైచిలుకు మంది ప్రజలు ఈ రోజుకి కూడా తెల్ల రేషన్ కార్డు మీదనే బతుకుతా ఉన్న రాష్ట్రం మనది అన్నది ఎవరం కూడా మర్చిపోకూడదు అధ్యక్ష. It's fact. మన అవసరాలు ఏమిటి, మన ప్రజలకు చేయాల్సింది ఏమిటి అన్నది ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులు మర్చిపోకూడదు అధ్యక్ష. అంటే సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు, 2000 కోట్ల రూపాయలు కూడా పెట్టలేని పరిస్థితిలో మన రాష్ట్రం ఉంది అన్న సంగతి అందరం కూడా తెలుసుకుని ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
చూశారుగా, కళాకారులను తీసుకొచ్చారు. మరి వాళ్ళు ప్రదర్శించింది ఏ కళ కూడా నాకు తెలియట్లా. అక్షరాల ఈ సెట్టింగ్ మొత్తానికి అయినటువంటి ఖర్చు 2 నుంచి 3 కోట్ల రూపాయలు. హైదరాబాద్ వెడ్డింగ్ ప్లానర్స్ అనేటువంటి ఒక సంస్థను తీసుకెళ్లి వాళ్ళ ప్రతినిధులతోటి కావాల్సినట్టుగా అక్కడ చేయించారు అనేది సోషల్ మీడియాలో కూడా ఎక్కుస్తుంది మొత్తం వీడియోలతో సహా. ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా చేసుకోబోయేటువంటి విన్నపం ఏంటంటే, అయ్యా రాముల వారికి ఏదో గుడి కడుతున్నారు కదా అయోధ్యలో, మీరు క్షమించాలి, రాముల వారి గుడి కడుతున్నారు కదా, ఎన్ని కోట్ల రూపాయలు ప్రజలు ఇచ్చిన విరాళాలు లేదంటే మొత్తం ఏదో చేస్తున్నారు కదా, ఎందుకంటే అంత తాపత్రయం? 22వ తేదీన అంగరంగ వైభవంగా 6000 మంది విశిష్ట అతిథుల మధ్యలో, వాళ్ళ సన్నిహితుల మధ్యలో అక్కడ ఓపెన్ చేసుకోబోతున్నాం గుడిని, ప్రతిష్ఠ జరగబోతోంది. ఎందుకు ఇదంతా చేయడం ఎందుకు అనవసరం? జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి, ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే ఆయన రూపాయి సీఎం, రూపాయి మాత్రమే జీతంగా తీసుకుంటారు. రూపాయి తీసుకుంటూ కేవలం ఒక సంవత్సరం ఒక పండగ ఖర్చు సెట్టింగ్ వేయడానికి, ఆ సెట్టింగ్ వీడియోలు తీయడానికి, ప్రజల్లోకి పంపించడానికి పెట్టినటువంటి ఖర్చు 2 నుంచి 3 కోట్ల రూపాయలు. ఏమనుకోవాలి? ఒక పక్క సాంప్రదాయ భ్రష్టత్వం, ఇంకో పక్క అవమానం, ఇంకో పక్కన ప్రజల సొమ్ము దుబారా ఖర్చు. దేనికి ఇదంతా? మరి సాములోర్లు వీళ్ళు ఉంటారు, ఏం చెప్పరా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది తప్పునైనా ఇలా చేయకూడదు, సెట్టింగ్ లో వేసినట్టు పూజలు మీరు చేయడం ఏమిటి, ఇన్ని ఆలయాలు చక్కగా ఉన్నాయి, రాష్ట్రంలో ఏ ఆలయానికి వెళ్ళినా కానీ మీ ముఖ్యమంత్రిగా మీరు వెళ్ళొచ్చు కదా, వెళ్ళి అక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేయచ్చు కదా అని చెప్పొచ్చు కదా. అబ్బే మాకు వేదోద్ధరణకి ఇచ్చినటువంటి భూములు వేదోద్ధరణకి కాదు మా వ్యాపారానికి అన్నట్టుగా జీవో మార్చివ్వండి అని అడగగలుగుతారు తప్ప, అయినా సాంప్రదాయానికి విరుద్ధంగా ఇలాంటివి చేయకూడదు, అనేక మంది మనోభావాలు దెబ్బతింటాయని మాత్రం చెప్పరు. పోనీ సాంప్రదాయం ఇష్టం లేదా? ఇష్టం లేనప్పుడు పాల్గొనకండి, దేవాదాయ శాఖ మంత్రిని కూర్చోబెట్టండి, ఇంకో మంత్రిని కూర్చోబెట్టండి. చాలా మంది చేసేదే కదా, ఎందుకు ఇలాగా? ఉభయ భ్రష్టత్వం, ఉపసన్యాసం అని ఏది చేయకూడదో అది చేసుకుంటూ రావడం, చివరాఖరికి వచ్చేసరికి మనోభావాలు దెబ్బతీయడం అయిపోయింది ముఖ్యమంత్రి గారి పరిస్థితి. ఎన్నికల ముందు ఇలాంటివన్నీ అవసరమా? ఈయన అందుకే సెట్టింగ్ సీఎం రూపాయి జీతం అంటున్నారు పెద్దలు చాలా మంది, ప్రజలందరికీ కూడా అదే మాట. మరి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.